ఈరోజు మా బుద్ధులు పెళ్లి చూపులు. ఇందాక ఫోన్ చేస్తే పావు గంటలో ఇక్కడ ఉంటామన్నారు. గంట దాటింది, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే కలవడం లేదు. పొద్దున్ననగా రావాల్సిన వాళ్ళు ఇంకా రాలేదు.
ఎందుకు వస్తారు? రారు.
ఏంటి?
అదేండి, ఊరి దాకా వచ్చిన వాళ్ళు ఇంటి రాకుండా పోతారా అంటున్నాడు యాదవా. రేయ్, నోరు అదుపులో పెట్టుకో, దూకావనుకో ముందు కట్టేసి కొట్టేది నిన్నే.
నన్ను ఎందుకు కొడతారు? లవ్ చేసింది నువ్వు కదా.
కానీ పెళ్లి ఖరాబే నువ్వే కదరా. ఓవరాక్షన్. ఏరా సబ్బడ్డావు? ఇందాక నేను రాకపోతే నువ్వు మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు. ఆహా, మాట్లాడు.
కొడతారా?
ఏంట్రా ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు అలా చూసుకుంటున్నారు?
అదేనండి, పెళ్లివారు అడ్రస్ తెలియకుండా అక్కడ ఎక్కడో తిరుగుతున్నారేమో అని.
అవును రోయ్, అది నిజమే. ఒరే కిట్టు, మీ ఇద్దరు కలిసి మెయిన్ రోడ్ వరకు వెళ్ళి చూసిరండి.
అలాగండి, పదరా.
మీరు వెళ్తేనే బెస్ట్ అండి. అంటే మీరు వెళ్తే మేము వచ్చిన పని అయిపోతుంది కదా.
ఏంటి?
అదేండి, మీరు వెళ్తే మిమ్మల్ని చూసి గుర్తుపట్టచ్చు కదా అంటున్నాడు యాదవా.
ఓహో, అది నిజమే. సరే, నేను వచ్చే వరకు మీ ఇద్దరు ఇక్కడే ఉండండి. నేను అలా మెయిన్ రోడ్ వరకు వెళ్ళి చూసి వస్తా.
చూసావా ఆయన ఎలా పంపించానా? అది మన టాలెంట్.
అబ్బో అవును, కొంచెంలో మిస్. నువ్వు అన్నాయని ఆయన వినుంటే ఆయన టాలెంట్ మనకు చూపించేవాడు.
విడిచిపెట్టుము, సత్యతో మాట్లాడడానికి ఇదే మంచి సమయము. పద.
ఎక్కడుంది ఇది?
రే, నువ్వు పిలిచేది నీకేనా అనిపిస్తుందా? ఉండు, నేను పిలుస్తాను. సత్యమా, సత్యమా.
అబ్బబ్బా, ఈ ముష్టోల్కి వేళాపాళా లేదు. ఇంట్లో ఎవరూ లేరు.
ఎవరో లేకుండానే మాట వచ్చేస్తుంది. మీ అత్త చాలా గొప్పదిరా.
అమ్మా, నేను ముష్టోని కాదు, కిట్టుని.
నేను నువ్వు ఒకడు చెప్పుకుంటావుట్రా? నేను ముష్టోని కాదండి, ఎక్కలండి.
ఒరేయ్ మీరేంట్రా, చూసుకోలేదు ఏమనుకోకండి.
పర్వాలేనండి.
సత్య, కిట్టు వాళ్ళొచ్చారు చూడు.
రే జాగ్రత్త, ధైర్యంగా నీ మనసులో మాట చెప్పు. నేను అక్కడే గేటు దగ్గర ఉంటాను, వాళ్ళ నాన్న వస్తే చెప్తాను, సరేనా?
ఏంట్రా ఇలా వచ్చావు?
అది అది అది
స్క్రూ డ్రైవర్ కావాలా? ఉండు తీసిస్తాను. మళ్ళీ తీసుకొచ్చే, లేదంటే మా అమ్మ సంగతి తెలుసు కదా, మాటలతోనే మర్డర్ చేసేస్తుంది.
ఏరా చెప్పవా?
అది
ఇవెందుకురా ఎక్కడ పెట్టుకుని తిప్పడం? ఇంతకీ మీ ఆర్డర్ చెప్పావా?
లేదురా.
మరి ఏం చేసావురా? సర్లే త్వరగా వెళ్ళి చెప్పు. మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చేస్తాడ్రా బాబు, త్వరగా వెళ్ళరా బాబు.
ఏంట్రా? ఓ అయిపోయిందా? ఏంట్రా ఏమైనా చెప్పాలా?
ఏం లేదు.
కిట్టు ఏమైనా చెప్పాలా? కిట్టు నిన్నే, కిట్టు నిన్నే. ఏంటి స్వీట్ కావాలా?
చిరి వద్దు.
మరేంటి?
ఏం లేదు.
రేయ్ తంతే ఎగురుతావు, మర్యాదగా ఏం చెప్పాలనుకున్నావో చెప్పు.
నేను
ఆ నువ్వు?
నిన్ను.
ఆ నన్ను?
రే కిట్టు, మంచినీళ్ళు అడగడం అంత చెప్పరా? చూడు దేవుడి బాబు కూడా వచ్చేసారు.
ఓ మంచినీళ్ళా? దానికెందుకురా అలా అయిపోతావు? ఉండు తీసుకొస్తా.
చెత్త వెధవ, యాబ్రాసి, సన్నాసి, పోరంబోకు, ఇనుడ నరికేయాలి వాడిని.
బాబు గారు మన గురించి తెలిసిపోయిందంటావా?
అలా అయితే వచ్చి రాగానే నరికేయాల.
అంతే అంటావా?
వాడికి ఎంత పొగరు, నాతోనే తలతక్కగా మాట్లాడతాడా?
హలో
హలో బాబు, ఎక్కడున్నారు?
దారిలో ఉన్నాం.
అదేంటి ఇందాకే ఊర్లోకి ఎంటర్ అయ్యమన్నారు?
ఎంటర్ అయ్యాం, యూటర్న్ తీసుకుని రిటర్న్ కూడా అయ్యాం.
అదేంటి బాబు, ఏమైంది? దారి తప్పారా?
తప్పలేదు, తప్పించుకున్నాం.
మరి ఏమైంది బాబు?
ఇంకా అర్థం కాలేదా? మరీ ఇంత లాగేది కష్టం.
అసలు ఏమైనా సమస్య?
సమస్య కాకపోతే ఇంకేంటి? ఇప్పుడు మీ రేషన్ కార్డు మీద ఎవరో సరుకులు తెచ్చుకుంటే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోము. అయినా ఇప్పుడు అదెందుకు?
ఇదే మరి లాగంటే. ఇప్పుడు మీరు ఎంతో ఇష్టంగా కొనుక్కున్న బండిని మీరు తప్ప అందరూ వాడితే ఊరుకుంటారా?
అసలు ఏం మాట్లాడుతున్నావు బాబు?
వీడు ఇంత లాగేంట్రా బాబు, వీడు కూతురిని చేసుకుని ఉంటే నా పని అయిపోదును.
హలో బాబు,
ఇలా చూడు పెద్దయినా, నేను వాడే చొక్కా మా తమ్ముని కూడా వాడనివ్వను. అలాంటిది పెళ్ళంటే ఇంకెంత జాగ్రత్తగా ఉంటాను.
నువ్వు చెప్పేదేది ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు బాబు. రేషన్ అంటావు, బండి అంటావు, చొక్కా అంటావు. నువ్వు చెప్పేదేదో డొంక తిరుగుళ్ళు లేకుండా సూటిగా చెప్పు
మా ఇంట్లో ఎవరిదాన్ని బాల్ పడితే ఇంకొకటి దాన్ని మర్చిపోవాల్సిందే. కానీ నేను కూతురిని పెళ్లి చేసుకున్నాను అనుకో, ఎవడెవడో వచ్చి గోడలు దూకేసి ఒకడు ఓడిఏలు అంటాడు, ఒక టెస్ట్లు అంటాడు, ఒక టీ20లు అంటాడు. వాటిని నేను చూస్తూ ఎంపైర్ లాగా ఏ 4A ఏ 6A ఏ అవుటే ఇచ్చుకుంటూ కూర్చోవాలా? ఇలాంటివన్నీ మనతో కుదరవు.
బాబు. తప్పుగా అర్థం వచ్చేటట్లు మాట్లాడుతున్నారు మీరు.
మళ్ళీ తప్పుగా అర్థం రావడం ఏంటే? మన దగ్గర అంత లాగ్ ఉండదు. నీ మాట్లాడిన దానికి ఒకటే అర్థం, అది అదే.
రేయ్, నా కూతుర్ని తప్పుగా చేసి మాట్లాడతావా? నా కూతురు మహాలక్ష్మిరా.
నేను అదే అంటున్నాను రా. ఈరోజు నీ ఇంట్లో ఉంటుంది, రేపు నా ఇంట్లో ఉంటుంది, ఎల్లుండి ఎవడింట్లో ఉంటుందో.
రేయ్, ఇంకొక మాట మాట్లాడితే నాలుగు చీరేస్తా.
నువ్వు చీరేస్తావని చీర కట్టుకొచ్చాం మరి.
రేయ్, నీలాంటి ఎదవలు నా కూతురు చేసుకునేది కాదురా, చూడడానికి కూడా అర్హత లేదు. వెనక్కి వెళ్ళిపోయి మంచి పని చేసే ఎదవా.
ఈ సినిమా డైలాగులన్నీ వెళ్ళి నీ కూతురు దగ్గర చెప్పుకో, అంతేగాని ఎదవా గెదవా అన్నావనుకో సినిమా దగ్గర తీసి చేతిలో పెట్టేస్తాను. ఎద్దవ్వా ఎద్దవన్నారు ఎద్దవ్వా.
రేయ్
అరుస్తున్నావేంట్రా, అరుస్తున్నావేంటి? గుద్దితే గోలులో కూర్చుని పోతావు. ఎదవ్వా ఎదవ ఎలక్కాయ వాటం వేసుకుని నువ్వు అరిస్తే భయపడిపోతావేంట్రా? దరిద్ర పెదవ, దెవసాల ఎదవ, దినశంకర పెదవ, ఎదవ ఎదవ ఎదవన్నారు ఎదవ.
రేయ్ నిన్ను,
నన్ను నువ్వు నన్ను ఏం పీకలేవు, కానీ ఇంటికెళ్ళి తెల్లీకలు పీక్కో తుప్పాసెదవ.
రేయ్, నా చేతికి దొరికితప్పుడు చెప్తారా నేనేం పీకుతాను.
ఏహే లాగు, నువ్వు నన్ను ఏం పీకలేవు, కానీ మా సూర్యగడ నాకు లేకలు ఉంటే వచ్చి ఈకో పీకుతాడు పీకుతాడు పీకుడు.
అయ్యి బాబాయ్, ఊరికి పెద్ద మనిషిని పెట్టుకుని అని నేను మాట్లాడతాడా? రే ఎక్కుటు పదా, వాడి సంగతి ఏంటో చూద్దాం.
రేయ్, వాళ్ళు ఎప్పుడే వెళ్ళిపోయారు. రేయ్ రంజా, రేయ్ మిమ్మల్నే.
నమస్కారం అండి దుల్లేశ్వర గారు.
దూలేశ్వరరావు గారు ఏట్రా? డిఎస్వరరావు గారు అని పిల్లలేవా? లేదంటే వార్డు మెంబర్ గారు అని పిలు.
అదే అదే నమస్కారం అండి.
ఎరా కిట్టు, సత్య వెనకాల తిరుగుతున్నావంట, ఏమన్నా పని అయిందా లేదా?
పని అవడం ఏంటండి, సత్య అంటే మా ఊరికి ప్రాణం.
అబ్బో, కొంపదీసి లవ్ ఏంటి?
అవునండి.
అయినా ఈ రోజుల్లో లవ్ గివ్ అంటే అమ్మాయిలు ఎక్కడ దిగుతున్నారా? ఈరోజు చూసామా, రేపు తిరిగామా, ఎల్లుండి ముగించేసామా అన్నట్టు ఉండాలి. ఆడపిల్లకి కూడా ఫ్యాన్సీలు ఉంటాయిరా. ఓ దానికి పార్క్ అంటే ఇష్టం, ఇంకో దానికి పంపు సెట్ అంటే ఇష్టం, ఓ దానికి లోయ అంటే ఇష్టం. సత్యకి ఏది ఇష్టమో కనుక్కొని తీసుకెళ్ళి పని కానిచ్చే చెప్తాను.
ప్రసాదం అయిపోయిందా? అయ్యో.
రే దోలగా, ఇంకొక మాట సత్య గురించి నీ నోటంట తప్పుగా అనిపించింది అనుకో, నా కొడకరే, గుణపం నీ గూట్లో దింపితే నోట్లోకి వచ్చేస్తా.